హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేనైతే ఈ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇవేంటి స్వప్న ఎందుకు ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇంకెందుకు లేటు, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నిన్న నేను బాదుషాలు చేశానండి. బాదుషాల్లో కొంచెం ఈ పాకం అయితే మిగిలిందనమాట. దీన్ని ఇలా వేస్ట్ చేయటం ఎందుకులే అని ఇందులో కొంచెం ఉప్పు వేసి తర్వాత గోధుమ పిండి అనమాట, బియ్యప్పిండి. ఫస్ట్ అయితే బియ్యప్పిండి అయితే కలుపుతున్నాను. ఈ బియ్యప్పిండి ఇలా కలిపేసిన తర్వాత గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. రెండు సమానంగా తీసుకోవచ్చు, లేదా అచ్చం బియ్యపిండితో చేసుకోవచ్చు, అచ్చం గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. ఇలా మనకి అప్పుడప్పుడు గులాబ్ జాముల్లో కానీ బాదుషాల్లో కానీ కొంచెం పాకం అనేది మిగులుతూనే ఉంటుంది. అది అలా వేస్ట్గా అవ్వకుండా ఈరోజు నేను ఇలా అయితే చేస్తున్నాను అనమాట. మనకి పంచదార పాకం ఇలా మిగిలినప్పుడు వేస్ట్ అవ్వకుండా ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజానికి ఇది చేయటం పూర్తయిపోయిన దాకా నాకు కూడా చాలా టెన్షన్ టెన్షన్గానే ఉందన్నమాట. ఎలా కుదురుతాయో ఏంటో, చక్కగా వస్తాయా రావా, నేను ఈ పిండి అంతా వేస్ట్ చేస్తానా ఏంటో అని చాలా కంగారు కంగారు పడిపోయాను అనమాట. పూర్తయ్యేంత వరకు ఒకటే టెన్షను, మళ్ళీ వీటి టేస్ట్ ఎలా ఉంటుందో, టేస్ట్ బాగాలేకపోతే తింటారో తినరో ఏంటో అని కంగారు కంగారు పడిపోయి చేశానన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను పిండినైతే ఇదిగో ఈ విధంగా అయితే కలుపుతున్నానండి. గోధుమ పిండి అలాగే బియ్య పిండి రెండు కలిపి అయితే చేస్తున్నాను. బియ్యపిండి అయితే కొంచెం తక్కువే తీసుకున్నాను. గోధుమ పిండి అయితే రెండు కప్పులు పట్టింది, బియ్యపిండి ఒక కప్పు పట్టిందండి. ఇంకా ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలండి పిండి అయితే ఫస్ట్. ఇలా కలుపుకున్నాక బొండాలు చేద్దామని అయితే అనిపించింది అనమాట, తీపి బొండాలు. తర్వాత మళ్ళీ వద్దులే అని అయితే అనుకొని ఇంకొంచెం పిండి కలిపి ఇదిగో ఈ విధంగా కొంచెం ఈగలా ఈ గట్టిగా, మరీ గట్టిగా కాదు అలానే మరీ లూజుగా కాదు, వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా అయితే కలుపుకున్నాను చక్కగా. ఇంక ఇలా కల్ ఇలా అయితే సరిపోయిద్ది అనిపించిందండి. తర్వాత అయితే ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే ఇలా కొంచెం అరిసెల్లాగా చిన్న చిన్న బూరెలు చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఆ సైజులో అయితే ఒత్తుతున్నాను అనమాట. ఈ పిండి తీసుకొని కొంచెం ఆయిల్ పెట్టుకొని ఒక జుడిక్ కవర్ అయితే తీసుకొని దానికి ఆయిల్ పెట్టేసి చిన్న చిన్న సైజుల్లో మనకి మనం మామూలుగా బూరెలు చేసుకుంటాం కదా, ఆ సైజులో అయితే ఒత్తుతున్నాను అనమాట చక్కగా. ఇలా చేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఆయిల్ అయితే ముందే పెట్టేశాను. ఆయిల్ అయితే చక్కగా వేడైంది చూడండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఇదైతే ఇందులో వేస్తున్నానండి. నిజానికి వేసేటప్పుడు చాలా భయం పుట్టింది, తుంపులు తుంపులుగా అయిపోతాయేమో అనుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి అరిసెలు కూడా అలానే అయిపోతాయి, బూరెలు కూడా అలానే అయిపోతాయి. ఇది కూడా చక్కగా వస్తాయా లేదా, తుంపులు తుంపులుగా అయిపోతాయా అని భయం పుట్టింది. ఆయిల్ అంతా వేస్ట్ అయిద్ది అనిపించింది. అమ్మయ్య, అలా అయితే రాలేదండి. చూడండి చక్కగా మనకి ఇలా అయితే వచ్చేసినాయి అనమాట. కల ఈ కలర్ వచ్చేసిన తర్వాత నేనైతే తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నానండి.
టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయండి. ఎలా ఉంటే ఏమో అనుకున్నాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మొత్తానికి మొత్తం అయితే ఇలా నేను చేయటం అయితే పూర్తి చేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగున్నాయి అనమాట. వీటి టేస్ట్ ఎలా ఉన్నాయి అంటే మనకి తీపి బొండాలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉందండి టేస్ట్. కాకపోతే నేను బొండాలలా కాకుండా ఇలా అరిసెల్లాగా అదే బూరెల్లాగా ఇలా చేశానన్నమాట. చూడండి మొత్తం పూర్తి అయితే చేసేసానండి. అన్నీ చక్కగానే వచ్చినాయి, తునగలేదు ఏ ఒక్కటి కూడా. చూసారు కదా, టేస్ట్ అయితే చెప్పాను కదా, మనకి తీపి బొండాలు ఉంటాయి కదా, కొంచెం ఆ టేస్ట్గా అనిపించిందండి నాకు. చూడండి ఎంత సింపుల్ కదా, పాకం వేస్ట్ అవ్వకుండా ఇలా అయితే చేశానండి. పిల్లలు కూడా బాగున్నాయి అని ఇష్టంగానే తిన్నారు. నాకైతే ఇంకా బాగా నచ్చినాయి అనమాట. కొంచెం పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉన్నాయండి తినటానికి, సూపర్ అనిపించింది. ఏంటి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.